Hi friends, hello everyone, welcome to my channel. ఇక్కడైతే నేను శ్రావణ శుక్రవారం మొదటి వారం ఎలా చేసుకున్నానో ఏంటనేది చెప్తాను. అయితే శ్రావణ శుక్రవారం మొదటి వారం ఎలా చేశానో తెలియకుండానే చేశానండి. అస్సలు నాకు హెల్త్ అయితే సహకరించలేదు. నాకు అప్పటికే ఫుల్గా బాడీ పెయిన్స్, ఇంకా ఆ రోజు నైట్ నుంచే, ముందు రోజు నైట్ నుంచే హెల్త్ అనేది చాలా దీనిగా ఉండిందనమాట. బాడీ పెయిన్స్తో ఫీవర్ అయితే అటాక్ అయిందనమాట. కానీ తప్పదండి, ఇంకా పిల్లలు స్కూల్కి రెడీ అయ్యి క్యారేజీలు రెడీ చేసి ఫస్ట్ వారం కదా, దండం పెట్టుకుందాం దీపం పెడదామని ఎలాగోలా ట్రై చేసి దీపం అయితే పెట్టాను. ఎలా అంటే అసలు నడవటానికి కూడా అస్సలు ఓపిక లేకుండా పోయిందనమాట. అంత దీనిగా ఉండింది. అయినా కూడా ఎలాగోలా దీపం అయితే పెట్టాను. మా సంపంగి చెట్టు శ్రావణ మాసంలో పూలు విపరీతం పూసేదండి. ఈసారి కొద్దిగా లేట్గా స్టార్ట్ అయింది. ఈసారి ఒక్క పువ్వే దొరికిందన్నమాట దేవుడి కోసమని. ఇంకా ఆ ఒకటి వరలక్ష్మి శుక్రవారం కదా, శ్రావణ శుక్రవారం కదా, వరలక్ష్మీదేవికి పెడదామని తీసాను అనమాట. తర్వాత దీపం అయితే స్టార్ట్ చేసేసాను. పిల్లలకి ఒకవైపు లంచ్ రెడీ చేస్తూ ఇంకోవైపున స్కూల్కి పిల్లల్ని రెడీ చేసుకుంటూ దీపం పెట్టాను అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ చేసుకుందామన్నా కూడా పిల్లలు ఉన్నప్పుడు చేస్తే దీపం పెడితే దండం పెట్టుకుంటారు కదా అనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నప్పుడే కొంచెం హడావుడైనా సరే చేసి దీపం అయితే పెట్టేశాను అనమాట. ఇంకా పాత పూలు పాత సామాన్లు దేవుడి దగ్గర అన్నీ తీసేసి ఈ నా దగ్గర 2 సెట్లు పెట్టుకుంటాను అనమాట. ఒకరోజు ముందుగానే క్లీన్ చేసి ఒక సెట్ పెట్టుకుని దేవుడికి, మరుసటి రోజుకి ఇంకో సెట్ రెడీ చేసుకుంటాను. అలా 2 సెట్లు ఉంటాయి అన్నమాట నాకు. అలా నేను ముందుగానే తోమేసి పెట్టుకుంటాను కాబట్టి కొంచెం తొందరగా అవుతుంది. ఇక్కడైతే దీపం వెలిగించాను. ఇలా దీపం వెలిగించేసి ఈరోజు నైవేద్యం అయితే అస్సలు ఓపిక లేదు కాబట్టి నేనైతే ముందు రోజే శనగలు నానబెట్టేశాను. దేవుడికి సరిపోతాయి, అలాగే పిల్లల క్యారేజీకి కూడా యూజ్ అవుతుందని. అలాగే ఫ్రూట్స్, అరటిపళ్ళు, దానిమ్మ, యాపిల్, వాటితో పాటు మా ఇంట్లో కాసిన 2 రకాల పళ్ళు అనమాట. ఫస్ట్ టైం డ్రాగన్ ఫ్రూట్ పండు అయితే వచ్చింది అది. వాటితో పాటు సపోటాలు కూడా 2 మా చెట్టువేనండి పెట్టాను అనమాట. మొత్తం 5 రకాల పళ్ళు పెట్టుకున్నాను.
ఎన్ని రకాల పళ్ళు పెట్టాము, ఎన్ని రకాల పూలు పెట్టాము అని కాకుండా మన దగ్గర ఉన్నంతలో మనం చేసుకుంటే అదే సంతృప్తిగా చేసుకోవాలి. ఈ మధ్య యూట్యూబ్లో చాలా ఇయర్స్ నుంచి బాగా అమ్మవారిని అలంకరణలని అవని ఇవని చూపిస్తుంటే అవి చూసి ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అని తేడా చూడకుండా అందరూ అలాగే చేయాలి, అందరూ అలాగే చేసుకోవాలనుకుంటే వాటి కోసం అప్పుల పాలైపోయి అప్పులు చేసుకొని చేసే కంటే ఉన్నంతలో చేసుకుంటే బెటర్ అని అనిపిస్తుంది. నేను కూడా 1 ఇయర్ అలాగే చేశాను, ఒక సంవత్సరం. ఇంకా అలా చేయడం అంత కరెక్ట్గా అనిపించలేదు. టైం కూడా వాటికి వేరేగా ముందు రోజైనా చేసుకోవాలి, లేదంటే అదే రోజు చేసుకుంటే మనకైతే అవ్వదనమాట. అందుకనే నేను ఇంకా అలా చేయడం మానేశాను అనమాట. యూట్యూబ్లో చూసి ఎవరు ఎలా అప్పుల పాలైపోయి ఇది చేసుకోవద్దు. varalakshmi vratham అంటే వరలక్ష్మీదేవిని పూజించుకోవడం మాత్రమే. ఆవిడికి అంగులు ఆర్భాటాలతో కాకుండా ఉన్నంతలో మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే చాలండి. అలాగే ఇదిగోండి తులసి కోట దగ్గర కూడా మనం పూజ చేసుకోవాలి. అసలు తులసి కోట దగ్గరే బాగుంటుందన్నమాట. అసలైన అమ్మవారు లక్ష్మీదేవి విష్ణుమూర్తి కలిపి ఉంటారు కాబట్టి varalakshmi vratham చేసుకునే రోజు ముందు తులసి కోట దగ్గర కూడా కొన్ని రకాల నైవేద్యాలను పెట్టుకోండి. ఇది మా మిద్దె పైన డ్రాగన్ ఫ్రూట్ మొక్క అనమాట. ఫస్ట్ టైం ఒక డ్రాగన్ ఫ్రూట్ కాసింది. మా బాబు అయితే దేవుడికి ఎట్టక ముందే నేను తినేస్తానని అన్నాడు అనమాట. నాన్న ఫస్ట్ టైం కాసింది కదా దేవుడికి పెడదామంటే అప్సెట్ అయ్యాడనమాట. ఇదిగోండి వచ్చిన వెంటనే స్కూల్ నుంచి వచ్చిన వెంటనే కూడా తిన్నాడు కట్ చేసుకొని. ఇంకా నాకు ఓపిక లేక పిల్లలు స్కూల్కి వెళ్ళిన వెంటనే నా దీపం అయిపోయింది అప్పటికని. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి సింక్లో గిన్నెలు అవి వేసేసాను అనమాట. కొంచెం సర్దుకున్నాను, మరీ నీట్గా అన్నీ చేయలేకపోయాను. ఇంకా పాలకూర పప్పు వండాను అనమాట పిల్లలకి. శనగలు ఉండేవి కదా దేవుడికి పెట్టగా మిగతావి తాలింపు వెల్లుల్లి తాలింపు వేసి పిల్లలకి అవే క్యారేజ్ పెట్టాను అనమాట.
ముందు రోజు రసం కూడా ఉండేది, కానీ అవి మరి ఇంకా ఎవరూ తినలేదన్నమాట.
రైసు శనగలు అనమాట.
ఇంకా పిల్లలు అయితే టిఫిన్ చేశారు.
ఈ వీడియో వాయిస్ ఇచ్చేసరికి కూడా నాకు ఇంకా కంప్లీట్గా తగ్గలేదు, అందుకే 3 డేస్ అయిపోయిందనమాట వీడియో పెట్టడానికి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.